తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో marwadi గో బ్యాక్ అని కొత్త నినాదం ఎత్తుకున్నటువంటి congressparty నాయకులు pidamarthiravi గారు, అదేవిధంగా telanganashyam అని ఒకటే అడుగుతా ఉన్నా ఈరోజు. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ కోసం 1400 మంది బలిదానాలు జరిగితే ఈ తెలంగాణ ఉవ్వెత్తున లేవడం కోసం చారి పెట్రోల్ పోసుకొని తగులబడి మరణిస్తే కూడా తెలంగాణ చారి అని చెప్పి పెట్టుకోలేరు. ఈరోజు తెలంగాణ పోలీస్ వ్యవస్థలో కూడా కిష్టయ్య అని చెప్పి పోలీస్ కిష్టయ్య కూడా మరణిస్తే తెలంగాణ కిష్టయ్య అని చెప్పి ఇంటి పేరు కూడా మార్చలే. అరే ఈ తెలంగాణshyam అనేటోడు ఈ తెలంగాణ రాష్ట్రానికి వాళ్ళ కుటుంబం ఏం త్యాగం చేసింది, ఈ శ్యామ్ అనేటోడు ఏం త్యాగం చేసిండో ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. తెలంగాణని ఇంటి పేరు ఏ విధంగా పెట్టుకుంటావురా భయ్? నువ్వు తెలంగాణని పేరు పెట్టుకొని మార్వాడీలను ఈరోజు గో బ్యాక్ అని చెప్పి అనడానికి నీ ఆస్కారం ఏంది, నీ దమ్మేంది అని ఈరోజు అడుగుతా ఉన్నా. ఈరోజు మార్వాడీలు ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ యొక్క బిజినెస్లు నడుపుకుంటూ ఉన్నారు. వాళ్ళ ఏదో ఒక రకంగా గొడవ జరిగితే ఆ గొడవను సద్మలిగించాలి తప్ప ఈ congresspartyకి బీసీ యొక్క రిజర్వేషన్తో ఇబ్బంది జరుగుతుంది, ఆ యొక్క దాన్ని డైవర్ట్ చేయాలని చెప్పి నిధుల కొరతతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక డైవర్ట్ చేయాలని చెప్పి marwadi go back, marwadi go back అని చెప్పి ఈరోజు తెల్లారి లేస్తం మొత్తుకుంటా ఉన్నారు. ఏం జరిగిందిరా భయ్ మార్వాడీలతోటి మీకు? ఈ congressparty pidamarthiravi గారు కూడా congressparty నాయకుడిగా ఉండి మార్వాడీలను బెదిరిస్తూ భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పి ఒక కుట్రతో ఈ congresspartyలో ఉండి congressparty నాయకుల ప్రోద్బలంతో ponguletisrinivas గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రుల ప్రోత్సాహంతోనే ఈ యొక్క marwadi గో బ్యాక్ అనే యొక్క నినాదంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండమైనట్టు చేస్తూ ఉన్నారు. అరే ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రోహింగ్యాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు ఈ యొక్క రోహింగ్యాలు ఈ రాష్ట్రం వదిలిపెట్టి, ఈ దేశం వదిలిపెట్టి పోవాలని చెప్పి ఎందుకు నినాదిస్తలేరని అడుగుతా ఉన్నా ఈరోజు.
ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ అడ్డ మీద వందలాది మంది, వేలాది మంది, లక్షలాది మందిగా ఈరోజు ఉగ్రవాదులను తయారు చేస్తున్నటువంటి సంస్థలను ప్రోత్సహిస్తూ ఉంటే వాటిని ఎందుకు అడ్డుకుంటలేరని చెప్పి ఈరోజు అడుగుతూ ఉన్నా. అరే తెలంగాణ శ్యామ్గా ఈరోజు అడుగుతున్నా డైరెక్ట్గా, మరి ఈ యొక్క పాకిస్తాన్కి సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉగ్రవాదులను నేర్పిస్తున్నటువంటి విద్యా సంస్థల మీద ఎందుకు దాడి చెయ్యరు అని అడుగుతున్నారు ఈరోజు. marwadigoback ఏం రాబాయ్ మార్వాడి గో, ఏం చేసిళ్ళు మార్వాడీలు? భారతీయ జనతా పార్టీ మద్దతు ఇస్తే వాళ్ళకు వేల కోట్ల రూపాయలు ఇచ్చినట్ట. అంటే మీరు ఈరోజు వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయని మీరు బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు ఈరోజు మీరంతా. మీ pidamarthiravi గారు, మీరు మీ అందరు కలిసి మార్వాడీలను భయపట్టిస్తూ భయాందోళన గురి చేస్తున్నారు కదా ఈరోజు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు ఇలాంటి congressparty నాయకులకు ఎవరు భయపడకండి. ఈ తెలంగాణ రాష్ట్రం వాళ్ళ అడ్డ కాదు. ఒక మూడేళ్ళైతే వాళ్ళ అడ్డన ప్రజల అడ్డన తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో ఈ యొక్క congresspartyకి బుద్ధి చెప్పాలి. ఈ congresspartyలో ఉన్నటువంటి pidamarthiravi, telanganashyamo, ఇంకెవరో ఇంకెవరో వీళ్ళందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మార్వాడీలు ఎక్కడికి పోరు, ఎస్సీలు ఎక్కడికి పోరు, ఎస్టీలు ఎక్కడికి పోరు, బీసీలు ఎక్కడికి పోరు. రోహింగ్యాలను, పాకిస్తాన్ ఉగ్రవాదులను, ఈ యొక్క విద్యా సంస్థలను, పాకిస్తాన్ విద్యా సంస్థలను కుప్పగూల్చే వరకు కూడా పోరాటం చేయవలసిన అవసరం మనందరికీ ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.